గాడ్సే అంటే గాడ్ సెడ్ అనమాట. ఏం చెప్పాడు గాడ్స్? వీడు కూడా అదే అంటున్నాడు. మన గవాయ్ గారు అన్నాడు, వీడేమన్నా ప్రకటన చేశాడు, నాకు దేవుడు చెప్పాడు నీ మీద చెప్పేస్తారు మరి. అందువల్ల గాడ్సే వచ్చాడు. గాడ్స్ అంటే గాడ్ అంటే దేవుడు, దేవుడు పంపిస్తే గాడ్సే వచ్చి గాంధీ గారిని తుపాకీతో చంపేశారు. అంటే వీడు కూడా మామూలుగా వేరే స్టేజ్ మీద అయితే బహుశా అది ఒక బహిరంగ సభ, మరో మరొక ఏ యూనివర్సిటీలోనో సమావేశం అని ఇక్కడికి వచ్చారు కదా గవాయి గారు, ఏ యూనివర్సిటీలో సమావేశం అయితే వాడు తుపాకీ పట్టుకుని వచ్చి ఆయన చంపేసేవాడేమో. అంత దుర్మార్గానికి ఎందుకు ఒడిగడుతున్నారు? ఆయన వీళ్ళకి ఏమన్నా వ్యక్తిగతంగా విరోధ? ఆయన ఒక న్యాయ, అది న్యాయమూర్తి, న్యాయమూర్తి మీద ఎందుకు ఇది కక్ష? ఇది ఏదో ఆవేశంతో జరిగింది కాదని మనకందరికీ తెలుసు. దీని వెనకాల పెద్ద విషపూరితమైన కుట్ర ఉందని మనకందరికీ తెలుసు. ఈ పాంప్లెట్ రాశారు, మరి విషసర్ప విసిరిన బూటు దాడని విషసర్పం. బహుశా స్కైలాబ్ గారే రాసి ఉండొచ్చు, మాటలను బట్టి నేను కొంత గ్రహించగలను. అటువంటి మాటలు ఆయన నోటి నుంచే బాగా వస్తూ ఉంటాయి. సో విషసర్పం విసిరినటువంటి బూటు ఎంత గొప్పగా దాన్ని వర్ణించాడంటే అంతకంటే వర్ణన అవసరం లేదు. వాళ్ళ సిద్ధాంతమే విషం. అది భారతదేశం మీద విషం కక్కుతున్నటువంటి ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఏదైతే ఉన్నాయో ఇది నాశనం కాకపోతే భారతదేశంలో నాశనం అంటే కావాలి సిద్ధాంతాన్ని నాశనం చేయాలి. వాడిని నాశనం చేయనంత మాత్రం సరిపోదు. మీరంతా కూడా రెవల్యూషనరీ వర్గాల నుంచి వచ్చారు కాబట్టి నాశనం చేయమని తుపాకీ పట్టుకుని వెళ్ళొచ్చు. కానీ ఆయన ఆ సిద్ధాంతాన్ని, ఆ సనాతన సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ సనాతన సిద్ధాంతాన్ని ఇప్పుడు గొప్ప సిద్ధాంతంగా ప్రచారం చేసుకుంటున్నారు వాళ్ళంతా కూడా. దీనిని మనం మొట్టమొదటి బుద్ధుడు తిరుగుబాటు చేశాడు. ఈ సనాతన సిద్ధాంతం ఏదైతే అంటున్నారో వాళ్ళు, బుద్ధుడు అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధుడిది ఒక రెవల్యూషన్ అన్నాడు. మళ్ళా కౌంటర్ రెవల్యూషన్ వచ్చింది. అంటే సనాతన ధర్మాన్ని తిరిగి వాళ్ళు పునరుద్ధరించారు. ఆ చరిత్ర మీకు చాలామందికి తెలుసు, ఆ లోతుల్లో పోదలుచుకోలేదు. ఇప్పుడు దానిని ఒక మాట కాన్షీరామ్ గారు అన్నారు, మాకు అధికారం ఇవ్వండి బిఎస్పి పార్టీకి. ఇది అంబేద్కర్ సిద్ధాంతం మీద ఉన్నటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని సాధించడానికి అధికారం అనేది చాలా అవసరం. అధికారం ఇవ్వండి. భారతదేశంలో అధికారం ఇచ్చిన వెంటనే సాంస్కృతిక రెవల్యూషన్ మావో అన్నాడు. ఆ సాంస్కృతిక రెవల్యూషన్ ఏమన్నాడు? కోటి మందిని బుద్ధిస్టులుగా చేస్తాను. బుద్ధిజం అంటే మతం కాదది, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వ ప్రాతిపదిక మీద నూతన సమాజాన్ని సృష్టించాలన్నదే బుద్ధుని యొక్క మరి ఆశయం. ఆశయాన్ని నెరవేర్చుతాను నేను అని చెప్పాడు ఆయన. అట్లాగే ఇప్పుడు దీనిని మార్చి వ్యవస్థను మార్చవలసిన ఆవశ్యకత ఉందని మనకందరికీ కూడా తెలుసు. మార్చడానికి ఏం చెయ్యాలి మనం? ఎందుకు మన చీఫ్ జస్టిస్ మీద ఇంత కక్ష పెట్టుకున్నారు? అయితే కోర్టులో కామెంట్ చేసినటువంటి జడ్జెస్ గతంలో లేరా? జడ్జెస్ ఉన్నారు గతంలో. మరి అది రామ జన్మభూమి విషయంలో గొగోయ్ అనే ఒక జడ్జి ఉన్నాడు, దేశాయ్ అనే ఒక జడ్జి, ఇద్దరూ కూడా చాలా గట్టిగా కామెంట్ చేశారు. ఎక్కడ పుట్టాడాయా రాముడు తెలుసా నీకని అడిగారు అవతల అడ్వకేట్స్. ఏ ప్రదేశంలో పుట్టాడు, ఈ ప్రదేశానికి పవిత్రత ఎందుకు వచ్చింది, ఇది ఒక గొప్ప ప్రదేశమా, ఇది మట్టి కాదా అన్నట్టు మాట్లాడారు వాళ్ళంతా కూడా. మరి వాళ్ళ మీద ఎందుకు దాడి జరగలేదు? వాళ్ళ మీద ఎందుకంటే వాళ్ళ అగ్రకులానికి చెందిన వాళ్ళు, బ్రాహ్మణ వర్గానికి చెందిన వాళ్ళు. అందువల్ల వాళ్ళ మీద ఎవడు కూడా నోరు పల్లెత్త మాట కూడా అనలేదంటే మనకు అర్థమవుతుంది భారతదేశంలో కుల వ్యవస్థ ఆ విషరూపం ఏదైతే ఉందో మనం చూస్తూనే ఉన్నాం. అందువల్ల ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఈ డిస్క్రిమినేషన్ ఏదైతే ఉందో మరి ఐపీఎస్ ఆఫీసర్నే చంపేస్తున్నంత వరకు ఆత్మహత్య చేసుకున్నాడంటే ఇది మామూలు మాట. అంటే ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా ఉంటూ భార్య కూడా ఐఏఎస్ అయినటువంటి ఒక కుటుంబం నుంచి కుటుంబ వ్యవస్థ కలిగినటువంటి బలమైనటువంటి పునాది ఉన్నటువంటి మరి అతన్ని ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, ఎంత హరాస్ చేస్తుంటారు, ఎందుకు మరి దళితులు ఆఫీసర్స్ కూడా సీనియర్ మోస్ట్ ఆఫీసర్ కూడా హరాస్, ఏదో కానిస్టేబుల్ జరిగిందంటే విచిత్రపడుతూ ఉంటాం, అయ్యో కానిస్టేబులా, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లోనే హరాస్మెంట్ జరుగుతుందని మనం అంతా అంటాం. ఈ రోజున ఒక ఐపీఎస్ ఆఫీసర్ని హరాస్ చేస్తే తట్టుకోలేక చచ్చిపోయినాడంటే ఈ కుల వ్యవస్థ ఎంత దుర్మార్గం, విషం కక్కుతుందో మనకు అర్థమవుతుంది. కాటేస్తుంది పాము, ఈ పాముని చంపవలసిన అవసరం ఉందని మనమంతా కూడా ఈ రోజున పట్టుదలతోనే ఇక్కడికంతా మనం వచ్చాము. దీని మీద ఈ రోజున నేను స్థాపించినటువంటి అంబేద్కర్ యువజన సంఘం డెబ్భై ఆరులో స్థాపించాను. అంతకుముందే ఉద్యోగస్తుల సంఘాన్ని నడుపుతూ ఉండేవాళ్ళమి. ఉద్యోగస్తుల సంఘాన్ని ఉద్యమ సంఘంగా తయారు చేసినటువంటి ఇది మా భరత్ భూషణ్ గారికి చాలా విషయాలు తెలుసు విషయంలో. పెద్ద మనిషి అయినా అందరినీ కూడా సలహాలు ఇచ్చి గైడ్ చేసేటువంటి వ్యక్తి. ఏదన్నా అన్యాయం జరిగితే ఆయన కూడా ఉద్యోగస్తుడిగా తిరుగుబాటు చేసేవాడు. మేమంతా ఆ రోజున తిరుగుబాటు చేశాము. నేను ఒక ఆల్ ఇండియా క్లాస్ వన్ ఆఫీసర్గా యూపీఎస్సీ ద్వారా ఉన్నప్పుడు వ్యక్తి కూడా ఆల్ ఇండియా రేడియోలో నేను న్యూస్ ఎడిటర్గా బిగినింగ్లో ఉన్నటువంటి వ్యక్తిని చాలా సంవత్సరాలు పనిచేశాను. అయినప్పటికి కూడా నేను ఇందులో పాల్గొని అరెస్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అందరికీ నేను చెప్పేవాడిని, ఏమీ కావరా, ఉద్యోగం ఎక్కడికి పోదది, మేమంతా ఉన్నాము, ఉద్యోగాన్ని తిరిగి మీకు నిలబెడతాము, పోరాటంలో మన భాగస్వాములైన బెల్చి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇక్కడ మాకు స్వతంత్రం రాలేదని నల్ల జెండాలు ప్రదర్శన చేస్తే పెద్ద ఊరేగింపు అనమాట. ఆ రోజుల్లో ఉన్నటువంటి యువకులంతా కూడా అంబేద్కర్ స్ఫూర్తి మేము కలిగించినటువంటి, రగిలించినటువంటి స్ఫూర్తితో ముందుకు వస్తున్నటువంటి ఆ రోజులు చూస్తుంటే ఎందుకు ఇలా చల్లబడిపోయింది మనమంతా కూడా. వాళ్ళేమో విజృంభిస్తున్నారు, అంబేద్కర్ సిద్ధాంతంలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా జై భీమ్కే పరిమితమవుతున్నారు. జై భీమ్ అన్నంత మాత్రాన సరిపోతుందా? జై భీమ్ ఆచరణలో పెట్టవలసిన పని లేదా? ఇప్పుడు ఆచరణలో గోవిందా గోవిందా అన్నట్టే ఉంది. ఎందుకు గోవింద అంటున్నాడో వాడికి తెలీదు, విన్న విన్న వాళ్ళకి మనం కూడా తెలీదు. అట్లాగే నేను చాలా మీటింగ్లు అంటున్నాను, గోవిందా గోవిందా లాగా అంబేద్కర్ యొక్క స్లోగన్ తయారు చేయడానికి వీలు లేదు, అది మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం, అంబేద్కర్ని అవమానించిన వాళ్ళు అవుతామని కూడా నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను. ఈ ఈ ఈ ఈ కార్యక్రమం సాయంత్రం కార్యక్రమం పెట్టాం, మీరంతా కూడా పాల్గొనాలని కూడా నేను అప్పీల్ చేస్తున్నాను. అది మూడు గంటలకి బాబు జగజీవన్ రామ్ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు జరుగుతుంది. ఒక గంట సేపు ఆ ఊరేగింపు ఉంటుంది. కాబట్టి ఒక ప్రొటెస్ట్ చేయాలి ఇమ్మీడియట్గా నా ఉద్దేశంతో. అది ఎంతవరకు మన వాళ్ళు పాల్గొంటారో తెలియదు కానీ పాల్గొనేటట్టు కొంత ప్రయత్నం చేశాము. మీరంతా కూడా అందులో పాల్గొనాలి. మీ ఉద్దేశాలన్నీ ఇక్కడ ఎవరైతే ఉపన్యాసం ఇవ్వలేకపోయారో అక్కడ బ్రహ్మాండంగా ఉపన్యాసం కూడా ఇవ్వచ్చు అని మనం చేస్తున్నాను. అందువల్ల ఈ కార్యక్రమం ఇక్కడ తోట ఆగడానికి వీలు. మన మిత్రులు ఒక సజెషన్ ఇచ్చారు, యూనివర్సిటీలో పెట్టాలి, యువతను మన చైతన్యవంతులు చేయవలసిన అవసరం ఉన్నది. వినాయక చవితులు జరిపేటటువంటి రోజులు మనం ఎన్నడూ చూడలేదు. ప్రజలకు ఏదైతే న్యాయం కావాలో ఆ పోరాట పటిమను మనం ఇవ్వాలనే ప్రయత్నం ఎప్పుడు జరుగుతూ ఉండేది యూనివర్సిటీలో, మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం. కానీ ఈరోజు వినాయక చవితులు పెట్టేసి మనల్ని బుర్రను పాడు చేసి మన విషం మనకు కూడా నింపుతున్నారు. ఎస్సీలే ఎస్సీలని తిట్టేటువంటి పరిస్థితి కూడా కల్పిస్తున్నారు. కాబట్టి దీన్ని ఉధృత స్థాయిలో ఏ రకంగా చేయాలన్నది ఒక ప్రత్యేకమైన కమిటీ కూడా మీరు ఏర్పాటు చేసి కేవీపీఎస్ ఆధ్వర్యంలో అందులో మేము కూడా భాగస్వాములు అవుతాం. ఎక్కువ వయసు అయిపోయినప్పటికీ కూడా యువతను కొంత మొబలైజ్ చేసి మరి ఇప్పుడు నాకు ఎనభై ఆరు సంవత్సరాలు వచ్చాయి. అయినప్పటికి కూడా అంబేద్కర్ స్ఫూర్తి ఉంది కాబట్టి అందరి ముందు నిలబడి కొంతసేపు నిలబడే మాట్లాడగలిగే శక్తి నాకు ఉన్నదంటే అది అంబేద్కర్ ఇచ్చిన స్ఫూర్తి అని చెప్తూ, ఈ స్ఫూర్తిని ఇంకా ప్రజల్లో తీసుకెళ్లాలని, ముందుకు తీసుకెళ్లాలని, ఒక ఉద్యమ రూపం దీనిలో తీసు తీసుకురావాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలని, విషం కక్కే వాళ్ళని అణగదొక్కాలని మరి మీకు అందరికీ కూడా విన్నపం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.